అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part forty four. నా ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది అంటూ ఆశ్చర్యం నిండిన కళ్ళతో అడుగుతుంటే క్లోజ్ your eyes అన్నాడు. ఎందుకు అన్నట్లు చూస్తూ ఉంది జ్వాల. జస్ట్ క్లోజ్ your eyes అన్నాడు. కళ్ళు మూసుకుంది. కాసేపటికి చిటికేశాడు. కళ్ళు తెరిచింది. ఎదురుగా తన full painting seventy M M poster పైనుండి కిందకి ఓపెన్ అవుతూ అలా కిందకి జారుతూ కనిపించింది ఎదురుగా ఉన్న హోమ్ థియేటర్లో. ఫారెన్లో ఇదంతా? జ్వాల కళ్ళు పెద్దవయ్యాయి. తన కళ్ళని తానే నమ్మలేనట్లుగా చూస్తూ ఉండిపోయింది. అక్కడున్న ఫారినర్స్ జ్వాల పెయింటింగ్ని అదో అద్భుతంగా కళ్ళు ఇంతవి చేసి చూస్తూ ఉండిపోయారు కొన్ని నిమిషాల పాటు. అసలు ఈ లోకంలోనే లేదు జ్వాల. ఆమె ముందు చిటికేశాడు అద్వైత్. తేరుకొని చూసింది. అసలేంటి ఇదంతా అనింది ఆశ్చర్యం కూడిన అయోమయంతో. కనిపించట్లేదా నీ పెయింటింగ్ అన్నాడు. అది కాదు సార్, నా పెయింటింగ్ ఫారిన్లో ఎందుకుంది? అసలు ఇండియాలోనే నా ఫేస్ ఎవరికీ తెలీదు, ఫారిన్లో నేను ఎలా తెలుసు? అబ్బో, మేడం గారు ఫారిన్లో చాలా ఫేమస్ లేండి. అదే ఎలా? తమరి పేరు మీద ఓ ట్రస్ట్ కూడా ఉంది అన్నాడు అద్వైత్. కళ్ళు పెద్దవి చేసి ఏంటి అనింది షాకింగ్గా. అవును, నీ పేరు మీద ట్రస్ట్ ఉంది. ఉచితంగా హాస్పిటల్, పేదవాళ్ళు మాత్రమే చదువుకునేలా స్కూల్స్ ఇండియాలో ఉన్నాయి, ఫారెన్లో కూడా ఉన్నాయి. ఫారెన్లో మాత్రమే నువ్వు తెలుసు, ఇండియాలో నువ్వెవరో తెలీదు. అదే ఎందుకు? ఎందుకంటే చెప్పాను కదా, నిన్ను ఎక్కడ చంపుతారో అని నేనే నువ్వు ఎవరో చెప్పకుండా దాచాను. నీకు ఇంకో విషయం తెలుసా? ఫారెన్లో నిన్ను ఒక దేవతలా కొలుస్తారు. నీ అందానికి డైరెక్టర్స్ కూడా ఫిదా అయిపోయి మూవీ ఛాన్సెస్ కోసం నాకు కాల్ చేస్తున్నారు అంటున్న అతని మాటలు నమ్మలేనట్లుగా చూస్తూ, ఏమో మీరు చెప్పేది నాకు నిజం అనిపించట్లేదు. నాకంటే అందగత్తెలు చాలామంది ఉన్నారు. నన్ను హీరోయిన్గా పెట్టుకోవడం ఏంటి? దానికి రెండు రీజన్స్ ఉన్నాయిలే. ఒకటి వరల్డ్లోనే టాప్ బిజినెస్ మ్యాగ్నెట్, రెండోది నీ అందం అంటున్న అతని మాటలకి నోరు తెరుచుకుని చూస్తూ ఉంది. ఇక చాలు, మీరు చెప్పేది వింటుంటే నా బుర్ర బద్దలయ్యేలా ఉంది అంటున్న జ్వాలని నవ్వుతూ చూస్తూ, త్వరగా కోలుకో బేబీ, నువ్వు కోలుకుంటే చాలా పనులున్నాయి అని కొంటెగా చెప్పాడు. ఏం పని అనింది బెదురుగా చూస్తూ. అది చెప్పేది కాదులే, చేసేది అంటూ అప్పటికే చాలాసేపు సోఫాలో కూర్చొని ఉండడంతో ఆమెను అమాంతం తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. నువ్వు రెస్ట్ తీసుకో, నాకు కాస్త పనుంది, త్వరగానే వచ్చేస్తాను ఓకే అని చెప్పగానే డల్గా పెట్టింది ఫేస్. నువ్వలా డల్గా పంపించకు బేబీ, నాకు వెళ్ళాలనిపించట్లేదు, త్వరగానే వచ్చేస్తాను ఓ టూ అవర్స్లో, కాస్త నవ్వవా అన్నాడు. కిలుక్కున నవ్వింది. సో క్యూట్ అంటూ ఆమెకు చీక్ కిస్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అద్వైత్. ఇక అతని గురించి ఆలోచిస్తూ ఆ రెండు గంటలు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు జ్వాలకి. ఏమైంది మిశ్రా? జ్వాల అద్వైత్ని చేరిందంటనా? చేరిందంట పెద్దమ్మా. వాడేమైనా కోప్పడ్డాడా? లేదు, కూల్గానే మాట్లాడాడు. తను వెళ్ళడం మంచిదైంది, తనని యాక్సెప్ట్ చేశాడు అన్నాడు మిశ్రా. అవునా, ఇంత కమ్మటి వార్త చెప్పావు అంటూ సంబరపడిపోయింది శారద. వింటున్న అక్షయ, అబ్బా దానికి వీడికి పెళ్ళైపోతే నా లైన్ క్లియర్ అవుతుంది అనుకుంటే ఇది ఏకంగా నా బావ దగ్గరికి వెళ్ళింది ఛ అనుకుంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది అక్కి. ఆఫ్టర్ టూ అవర్స్ లోపలికి వచ్చిన అద్వైత్ పడుకున్న జ్వాలని చూసి నవ్వుకుంటూ బేబీ అన్నాడు. అతని పిలుపు వినిపించగానే టక్కున కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న అద్వైత్ని చూసి చిన్నగా నవ్వి ఎప్పుడొచ్చావు అనింది బెడ్ మీద నుండి మెల్లగా లేస్తూ. ఆమెను పట్టుకొని కూర్చోబెట్టి ఇప్పుడే వచ్చాను అన్నాడు. మన ఆపరేషన్ త్వరగానే కంప్లీట్ అయ్యేలా ఉంది, ఇంకో టూ త్రీ డేస్లో ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాం అనగానే ఆమె సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. Thank you sir, thank you so much అంటూ హత్తుకుంది అతన్ని. ఆమెను లేపి వాష్రూమ్కి తీసుకెళ్ళి అలాగే చిన్నగా నడిపించడానికి బయటకు కూడా తీసుకెళ్లాడు. ఇంకా కాసేపు వాక్ చేస్తూ how is it feeling now? బాగుంది. మీకెలా ఉంది? అసలు మీరు ఎలాంటి పెయిన్ని పట్టించుకోకుండా నాకు సపర్యలు చేస్తున్నారు. You are very strong person అనింది. నవ్వాడు చిన్నగా. అత్తయ్య గారికి కాల్ చేసి చెప్పండి సార్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నో, తనకి సర్ప్రైజ్ ఇద్దాం అన్నాడు. సరే అంటూ నవ్వింది. ఇక్కడ ఇక్కడ ఎవరు తన వైఫ్తో ఉండరా? అందరూ అబ్బాయిలే కనిపిస్తున్నారు. లేదు, ఎవరు ఉండరు. ఇంత కూల్గా ఉన్న ప్లేస్కి ఎవరొస్తారు? అయినా ఫ్యామిలీని తీసుకురావడానికి రూల్స్ ఒప్పుకోవు. నన్ను ఎలా పంపించారు? తమరు చేస్తానని బ్లాక్మెయిల్ చేశారుగా, పంపించకుండా ఎలా ఉంటారు అనగానే నవ్వింది. మరి అసలే నాకు పెళ్ళి ఇష్టం లేదు అంటే అందులో మీరు లేకుండా నేను పెళ్ళి ఎలా చేసుకుంటాను? నిజంగా నేను పెళ్ళి చేసుకుని వెళ్ళిపోయి ఉంటే ఏం చేసుండేవారు? ఏం చేసేవాడిని? బ్రహ్మచారిలా ఉండేవాడిని అంటున్న అతని మాటలకి సార్ మిమ్మల్ని ఒకటి అడుగుతాను ఏమనుకోరుగా అనింది. ఏంటో?
అది మీరు ఏమనుకోవద్దు. ఏమనుకోను కానీ చెప్పు. ఒకవేళ నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ఉంటే ఎవరిని పెళ్లి చేసుకుని ఉండేవారు కాదు కదా. చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, వేరే వాళ్ళని ఎందుకు చేసుకుంటాను? మరి మీకు ఫీలింగ్స్ వస్తే ఎలా కంట్రోల్ చేసుకుంటారు అని గట్టిగా కళ్ళు మూసింది జ్వాల. ఆమెను నవ్వుతూ చూస్తూ ఆమె ఫేస్పై చేతులను తీసి లుక్ ఎట్ మీ అన్నాడు. నో, నేను చూడను అనింది. చూడు బేబీ, క్వశ్చన్ అడిగావు ఆన్సర్ వద్దా అంటున్న అతన్ని చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. కొంటి చూపులు చూస్తూ, నాకు నిన్ను చూస్తే తప్ప ఫీలింగ్స్ రావు, నువ్వు లేకపోతే నిన్ను చూడకపోతే ఇంకలా వస్తాయి అన్నాడు. అతని మాటలకి అలాగే చూస్తూ ఉండిపోయింది జ్వాల. ఏంటి అలా చూస్తున్నావు అంటూ కళ్ళెగరేశాడు. అసలు ఏ ఒక్క అమ్మాయిని చూసినా మీకు ఫీలింగ్స్ రావా? జ్వాల, ఇప్పటికే చాలా ఎక్కువ అడిగేశావు, ఇక ఆపేసేయ్ అన్నాడు కోపంగా. ప్లీజ్ చెప్పండి అనింది గోముగా. నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా అక్కడ సమాధానం లేదు, ఆన్సర్ ఎలా బయటకు వస్తుంది? నువ్వు అడిగిన క్వశ్చనే రాంగ్ అంటున్న అద్వైత్ని పరీక్షగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నీలాంటి వాళ్ళు దొరకడం చాలా అదృష్టం, నేను చాలా లక్కీ. కానీ నా విషయంలో మాత్రం ఎందుకు అలా చేశారు? మీరు మాత్రం వేరే పెళ్లి చేసుకోరు, కానీ నేను మిమ్మల్ని ప్రేమించి వేరే వాడిని పెళ్లి చేసుకోవాలా? మీకొక న్యాయం, నాకొక న్యాయమా? ఆ సిచ్యువేషన్లో అవన్నీ ఏవీ ఆలోచించలేదు జ్వాల, నీ హ్యాపీనెస్ మాత్రమే ముఖ్యం అనుకున్నాను అన్నాడు. అయితే ఒకసారి నన్ను వేరే వాళ్ళతో ఊహించుకోండి, అప్పుడు తెలుస్తుంది నా బాధ అనగానే క్షణం ఆమెను వేరే వాళ్ళతో ఊహించుకున్న అతనికి అసహనంగా అనిపించి తల విదిల్చుకున్నాడు. చూసారా, మీకే అలా ఉంటే అనుభవిస్తున్న నాకెలా ఉంటుంది అంటున్న జ్వాల మాటలకి సర్లే పద లోపలికి వెళ్దాం అంటూ ఆమెను లోపలికి తీసుకెళ్లాడు. ఇక ఇద్దరూ కలిసి డిన్నర్ చేసేసి బెడ్ ఎక్కేశారు. ఒక బెడ్ మీద జ్వాల, పక్కన బెడ్ పైన అద్వైత్. అలా చూపులతో ఎంతసేపు మెలకువతో ఉన్నారో తెలీదు. కళ్ళు అలసిపోవడంతో అలాగే నిద్రలోకి జారుకుంది జ్వాల. అద్వైత్ కూడా ఆమెను అలాగే చూస్తూ కునుకమ్మని చేరాడు. అలా కాసేపటికి మొబైల్ రింగ్ అవుతుంటే కట్ అవుతుందనగా కష్టంగా కళ్ళు తెరిచి మొబైల్ని చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేశాడు. అతను ఏదో చెప్పగానే అద్వైత్ కళ్ళు ఎర్రబడ్డాయి. పిడికిలు బిగిసింది. వస్తున్నాను అంటూ కాల్ కట్ చేశాడు. పడుకున్న జ్వాలని క్షణం చూసి ఆమె చేయిపై ముద్దిచ్చి వస్తాను బేబీ, don't worry అని పడుకున్న ఆమెకు చెప్పి రూమ్ చుట్టూ సెక్యూరిటీ అలర్ట్ చేసి అక్కడి నుండి బయలుదేరాడు. ఇక వాళ్ళు చెప్పిన ప్లేస్కి చేరుకొని గన్ని పాకెట్లో నుండి తీసి పట్టుకొని మెల్లగా రూమ్లోకి ప్రవేశించాడు. అలా ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళిన అద్వైత్ కళ్ళు చెదిరిపోయాయి. కళ్ళు మూసుకున్నాడు. వెంటనే ఒక అమ్మాయి నగ్నంగా కనిపించింది. తల తిప్పి అక్కడ ఉన్న కార్పెట్ని చేతితో లాగి ఆ అమ్మాయి మీద కప్పాడు. అప్పుడు చూశాడు, చాలా చిన్న అమ్మాయి. పాలుగారే బుగ్గలు, బుగ్గలపై వేళ్ళ అచ్చులు, పెదవి చిట్లి రక్తం కారుతోంది. మెడపైన పంటిగాట్లు బాగా డీప్గా ఉండడం వల్ల రక్తం కూడా బయటకు వచ్చి కనిపిస్తోంది. చేతులపై కొట్టిన గుర్తులు కనిపిస్తుంటే అమ్మాయిని చూస్తే చాలా బాధేసింది అతనికి. తనని అలా చూస్తుంటే రక్తం మరిగిపోతోంది. ఎక్కడో మూలిగినట్లు సౌండ్ వినిపిస్తుంటే తల తిప్పి చూశాడు. ఒక్కసారిగా నిలుక్కుపోయి తల తిప్పేశాడు. పదుల సంఖ్యలో ఉన్న ఇండియన్ కాశ్మీర్ గర్ల్స్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.